Welcome back Lakshmi Telugu vantalu channel. ఈరోజు మన రెసిపీ టమాటా నిల్వ పచ్చడి. టమాటా నిల్వ పచ్చడికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందుగా 2 కేజీలు టమాటాలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా క్లాత్తో తుడిచేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇలా పొడవుగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి.
అవి చెప్పడం వేస్ట్. మాటల సౌండ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
కట్ చేసుకున్న టమాటాలు ఇలా ఒక డబ్బాలో వేసుకోవాలి. 2 కేజీల టమాటాలకి 200 గ్రాములు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాల్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం కళ్ళుప్పు వేసుకుందాం. ఇది ఉప్పు అంతా కలిసేలాగా కుదుపుకోవాలి. ఇలా ఉప్పు కలుపుకున్నాక మూత పెట్టి 3 రోజులు స్టోర్ చేసుకోవాలి. మూడో రోజుకి ముక్కలు ఈ విధంగా అయ్యాయి. వీటిని మనం బాగా పిండుకుని ఆరబెట్టుకోవాలి. వీటిని ఇలాగా బాగా పిండుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా ఎండబెట్టుకోవాలి. ఇది మిగిలిన రసం అండి. ఈ మిగిలిన రసంలో 2 కేజీలకి 200 గ్రాములు చింతపండు వేసి నానబెట్టుకోవాలి. ఈ నానిన చింతపండు గుజ్జులో ఎండిన టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా ఇలా చింతపండు గుజ్జులో నానబెట్టుకోవాలి. 3 రోజులు చింతపండు గుజ్జులో నానిన టమాటా ముక్కలను ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకోవాలి ముక్కలను. మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్క కింద ఉన్నప్పుడే తీసేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులోకి 250 గ్రాములు కారం పడుతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని బాగా కలుపుకోవాలి. కారం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పచ్చడిని తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని పావు కిలో వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకుని తాలింపు వేసుకోవాలి. నేను వేరుశనగ నూనె వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ముందుగా గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు సరుకులు: అర స్పూను మెంతులు, సాయిపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి వేయించుకోవాలి. తాలింపు వేగిపోయింది. ఇది చల్లారాక మనం పచ్చడిలో కలుపుకుందాం. తాలింపు చల్లారింది. తాలింపు చల్లారాకే పచ్చడిలో కలుపుకోవాలి. రుచికరమైన టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.